Welcome to RRR news.
మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తీరుపై కాంగ్రెస్ శ్రేణులు అసహనం వ్యక్తం చేశారు. ఆయన తన తీరు మార్చుకోవాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని వారు హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిన్న దిష్టిబొమ్మ దగ్ధం చేయగా ఈ రోజు శవయాత్ర చేపట్టారు. జీవన్ రెడ్డి దిష్టిబొమ్మకు పాడెకట్టి సావు డప్పుల మధ్య అంబేద్కర్ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు శవయాత్ర నిర్వహించారు. అనంతరం బస్టాండ్ వద్ద దిష్టిబొమ్మను దహనం చేశారు. సందర్భంగా వినయ్ రెడ్డి మాట్లాడుతూ 2 రోజుల క్రితం జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలను విమర్శించడాన్ని తీవ్రంగా ఖండించారు. ఆయన ఇంకా ఏం చేసినా చెల్లుతుందనే భ్రమలో ఉన్నారని, 10 సంవత్సరాలు ఆర్మూర్ నియోజకవర్గంలో వందలాది మందిని ఎన్నో విధాలుగా బాధ పెట్టారని, అందులో తాను ఉన్నానని అన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పార్టీ కోసం ఆస్తులు అమ్ముకోగా జీవన్ రెడ్డి ఆస్తులు సంపాదించుకున్నారని ఆరోపించారు. 2014లో పదుల సంఖ్యలో భూములు ఉండగా ఇప్పుడు వందల సంఖ్యలో భూములు ఎలా సంపాదించారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శించే అర్హత జీవన్ రెడ్డికి లేదని అన్నారు. వందలాది మంది కార్యకర్తల వద్ద కోట్లాది రూపాయలు వసూలు చేశాడని, వారంతా ఆయన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని, కేసీఆర్, కేటీఆర్ జీవన్ రెడ్డిలను నమ్మవద్దని, జీవన్ రెడ్డి బాధితులకు తాను అండగా ఉంటారని హామీ ఇచ్చారు. అలాగే నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంద మహిపాల్ మాట్లాడుతూ ఎప్పటికైనా జీవన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్తులో ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిజామాబాద్లోని వాళ్ళ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి మీద, మా ముఖ్యమంత్రి గారి మీద, మా జిల్లా సీనియర్ నాయకులు బోధన్ మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి మీద, నా మీద, మిగతా నాయకుల మీద పిచ్చి కూతలు కూసిండు. జీవన్ రెడ్డి, నందిపేటలో ఇలా శవయాత్ర తీసిర్రు, స్వచ్ఛందంగా డప్పులు కొట్టడానికి వచ్చిర్రు, సంతోషంగా నీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిర్రు. బిడ్డ, నువ్వు ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నావు. 10 సంవత్సరాలు వందల మంది ఆర్మూర్ నియోజకవర్గంలో రకరకాలుగా బాధలు పడ్డారు. దాంట్లో ప్రధానమైన నేను బిడ్డ. నేను 8 సంవత్సరాల క్రితమే నువ్వు చేసిన దానికి చచ్చిపోవాలా, కానీ నాది గుండె గట్టి గుండె గనుక బిడ్డ, నిన్ను అంతు చూసిన దాకా నేను ఇక్కడ వదిలేదు లేదని చెప్పి ఈరోజు ఇందాకనే ప్రెస్ మీట్ పెట్టినాం. మహేష్ అన్న అంటే సుమారు ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి 1100 ఎకరాల భూస్వామి వాళ్ళ కుటుంబం.
ఆ 11 ఎకరాల నుంచి ఈరోజు తగ్గి తగ్గి కిందికి వచ్చిండు. కానీ నీ లెక్క 2014లో 4-5 ఎకరాలు ఉన్న మనిషి 2024లో సుమారు 150 ఎకరాలకు చేరినావు బిడ్డ. నువ్వు దొంగవి, నువ్వు చోర్వి. నీకు మహేష్ అన్న గురించి కానీ, సుదర్శన్ రెడ్డి గారి గురించి కానీ, రేవంత్ అన్న గురించి కానీ, మా పార్టీ గురించి కానీ, మా నాయకుల గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. మహేష్ అన్నకి, రేవంత్ అన్నకి కోరి గూటుకు కూడా నువ్వు వనికిరావని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మళ్ళొకసారి బిడ్డ మా నాయకుల మీద కానీ, మా పార్టీ మీద కానీ పిచ్చి కూతలు చూస్తే, కూస్తే నిన్ను వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం చెప్తున్నా, నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో వందల మంది కార్యకర్తల దగ్గర నుంచి 100 కోట్ల కన్నా ఎక్కువ వసూలు చేసినావు. వాళ్ళు రోజు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. నువ్వు కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నావు. కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి దొంగని నమ్మకుర్రి, వీడు గజ దొంగ. మళ్ళొకసారి చెప్తున్నా బిడ్డ, నువ్వు ఎవరెవరి దగ్గర అయితే ఈ ప్రాంతం నుంచి తీసుకున్నావో డబ్బులు కానీ జాగ కానీ అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయి. ఇక్కడున్న నాయకులకు కూడా చెప్తున్నా, ఎవరైతే జీవన్ రెడ్డి ద్వారా నష్టపోయిన వాళ్ళకు కూడా చెప్తున్నా, మీకేదైనా సమస్య ఉంటే నా దగ్గర రండి. ఇక్కడనే భక్తుల గుట్టు ఉంటుంది ఆర్మూర్ల, సుమారు 16 ఎకరాలు వాళ్ళని భయభ్రాంతులు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నావు. ఇంకొక 15-16 ఎకరాలు అక్కడి నుంచి ఎంఆర్ఓతో మాట్లాడుకొని ఎక్కించుకున్నావు. ఇవన్నీ కూడా ప్రజలు చెప్తారు. నువ్వు మళ్ళొకసారి మా మీద ఏమన్నా చెప్తే, మమ్మల్ని ఏమన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నిన్ను జైల్లో పెడతామని చెప్పి ఈ సందర్భంగా నందిపేట్ గడ్డ నుంచి నిన్ను హెచ్చరిస్తున్నా బిడ్డ. ఇది చాలైంది. సినిమా పేర్లు చాలైనాయి. ఇంకా సినిమా బాగుంది, నువ్వు ఏమేం చేసినావు, ఎవరెవరి దగ్గర పైసలు తీసుకున్నావు అన్నీ కూడా లిస్టు తీసుకొని ముఖ్యమంత్రి గారి ముందే దాకా వదిలిపెట్టా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. జై.